శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ శ్లోకాన్ని ఈవేళ మనం భక్తి శ్రద్ధలతో పరిశీలన చేసుకుందాం. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే. అర్జున, గొప్పవాడే కర్మలను చేయునో దానిని తక్కిన వారును చేయుదురు. అతడు దేనిని ప్రమాణముగా అంగీకరించునో తక్కిన వారును దానిని అనుసరించుదురు. కావున సామాన్యముగా లోకములోనొక వాడుక కలదు, పెద్దలేది చేయుదురో తక్కిన వారందరూ దాన్నే అనుసరించుదురు అని. కాబట్టి శ్రేష్ఠులకు వారు తమ ఆచరణ విషయమై బహు జాగరూకులుగా నుండవలెను. కాన వారు పెట్టిన వరవడినే తక్కిన వారును అనుసరించుట వలన తమ అనుష్ఠాన విషయమై అప్రమత్తులుగా వ్యవహరించవలెనని శాస్త్ర విరుద్ధమగు ఆచరణ లేక ఉండవలెను అని అర్జునునకు తన శౌర్య ధైర్య అర్జునుడు తన శౌర్య ధైర్య పరాక్రముల చేతను సచ్చరిత్ర చేతను లోకములో గొప్ప ఖ్యాతి ఆర్జించినవాడు. కాబట్టి అంతటి గొప్పవాడు అకర్మణ్యుడు కాక తన విద్యుక్త ధర్మమును ఫలాపేక్ష రహితముగా ఆసక్తముగా ఆచరించినచో దానిని చూచి తక్కిన వారును ఆహా, అర్జునుడంతటి వాడే ఈ ప్రకారముగా కర్మనాచరించినప్పుడు మనమేల చేయరాదు అని తలంచి నిష్కామ కర్మావలంబులై చిత్తశుద్ధిని బడసి పరమ శ్రేయస్సును పొందగలరు. కావున యథారాజ తదా ప్రజాః అను ఆర్యోక్తిననుసరించి తాను అకర్మణ్యుడై యున్న ఎడల తక్కిన జనులున్ను ఏ కర్మ చేయక ఓరక నుండి క్రమముగా కర్మభ్రష్టులైపోవుదురు. కాబట్టి లోకక్షేమ దృష్టిని విచారించి అయినను పెద్దలు సత్కర్మం ఆచరింపవలసినదే అని ఇక్కడ మనకు తెలియబడుతున్నది.
మరియు పెద్దవారు తాము దేనిని ప్రమాణముగా గైకొందురో ఇతరులను దానిని ప్రమాణముగా తీసుకొందురు. ఏ వాక్యమును, ఏ సిద్ధాంతమును, ఏ పద్ధతిని, ఏ శాస్త్రమును వారు ఆచరించుదురో తక్కిన ప్రజలను దానిని స్వీకరించి ఆదరించుదురు. ఈ ప్రకారముగా సత్య సిద్ధాంతము శాస్త్ర నియత క్రమము విరివిగా ప్రచారమగుటయే కాక ఎందరో వాని ననుష్ఠించుదురు. వారిని అనుష్ఠించుట ద్వారా మోక్షభాగులు కాగలరు. కాబట్టి పెద్దలు మహోన్నత ధర్మములను మున్ముందు తామాచరించి లోకమునకు చూపుట అత్యవశ్యకమని భగవానుడి చేత బోధించుతున్నారు. ఆచరతి ఈ శ్లోకమున శ్రీకృష్ణ పరమాత్మ ఆచరణకు ఎక్కువ ప్రాధాన్యత వసంగిరే కాని వాదోపవాదములకు వాద జ్ఞానమునకు కాదు. ఈ విషయమును సాధకులు బాగుగా గమనింపదగి ఉన్నది. ఆచరణ అనుష్ఠానము లేని వట్టి వాక్యములచే ప్రయోజనము లేదు. కావున ముందు తాను చేసి చూపవలెనని భగవద్ ఆదేశమై ఉన్నది. అప్పుడే జనులకు వానిపై కానీ శాస్త్రవాక్యములపై కానీ విశ్వాసం ఏర్పడగలదు. కాబట్టి ఈ యొక్క మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ శ్లోకం మనకు తెలియచేస్తున్నటువంటి సత్యం ఏమిటి భగవానుడంటే, యుక్తాహార విహారం వ్యవహారములలో శాస్త్రీయ ధర్మాన్ని పాటిస్తూ శాస్త్రము ఏమి చెప్పినదో ఆ విధంగా మానవుడి యొక్క మనుగడ జీవన విధానాన్ని అలవరుచుకుంటూ నిత్య అనుష్ఠాన గ్రంథాన్ని అనుష్ఠానం చేస్తూ దాన్ని ఆచరణలో ఉంచుకొని జీవించినటువంటి వ్యక్తికి శక్తి వస్తుంది. విశ్వమయ శక్తి వ్యాపించి తాను శక్తి సంపన్నుడై తానుకు వాక్శుద్ధి ఏర్పడి క్షేత్రశుద్ధి వాక్శుద్ధి ఏర్పడినటువంటి వ్యక్తికి తాను చెప్పినటువంటి మాటకి అనంతమైనటువంటి విలువ శక్తి ఏర్పడుతుంది. అది మానవాళికి ఉపయోగపడుతుంది. తనకు తాను తరించగలుగుతాడు. ఆ విధంగా కాకుండా అనుష్ఠానం మాత్రం చేసి ఆచరణ లేకపోయినప్పుడు అది వాదానికి పనికొస్తుందే కానీ ఉపయోగం లేదు అని ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. వాదరహితమైనటువంటి బోధ కావాలి, వాదముతో కాదు, ఆచరణతో కావాలి. ఆచరణ యోగ్యమైనటువంటి ఏ మనిషి అయినా వయోభేదము లేకుండా, కులమత భేదము లేకుండా వాక్శుద్ధి ఏర్పడినటువంటి వ్యక్తి, ఆచరణ యోగ్యమైనటువంటి వ్యక్తికి శక్తులు ఏర్పడతాయి. విశ్వమయ శక్తి వస్తుంది. ఆవరణలో ఉన్నటువంటి జీవుడు పరోపకార భావన కలిగి ఉంటాడు. అటువంటి వ్యక్తి అరుదుగా ఉంటారు. ఎక్కువ మంది వేదములను చదువుకొని శాస్త్ర పఠనములు చేసి అందులో ఉన్న విషయములను ఇతరులకు చెప్పడానికి మాత్రం వినియోగించి తాను ఆచరణలో లోపము కలిగినప్పుడు తాను తరించలేడు. తాను చెప్పినటువంటి మాటలు ఇతరులకు కూడా బోధపడదు. కావున ఇక్కడ ఆచరణకు పెద్దపీట వేస్తూ ఉన్నాడు భగవానుడు. మనం అందరము కూడా మన గురువాక్యం, మన గురువులు మనకి ఏమి చెప్పారు, శాస్త్రము ఏమి తెలియచేసినదు, అది అంతా కూడా ఆచరణలో ఉంచుకుంటూ జీవన విధానాన్ని గడిపేటువంటి శక్తిని ఆ జగద్గురు మన అందరికీ ఇవ్వాలని కోరుకుంటూ సర్వం సద్గురు పాదార్పణమస్తు.